Where they met, the meeting point లేదా మీటింగ్ సిచ్యువేషన్ అనుకున్నాం చంద్రశేఖర్ సందర్భం ఏంటి, ఏడ కలిసింది, ఎందుకు కలిసింది, అసలు ఆమెలో అంత మహత్వం ఉంది, అంత మహత్వం ఏం మహత్వం ఉంది అంటే వస్త్రధారణలో, అలంకరణలో, మాటలో విశేషమేమీ లేదు, కానీ ఏం పెద్ద ప్రత్యేకత లేదు. She no abnormal women, అందరిలాగానే ఉంది, ఏం పెద్దగా అలంకరించుకోలేదు, వస్త్రధారణ పెద్దగా ఏం బాగాలేదు, కానీ ఏం ప్రత్యేకత ఉందంటే తుమ్మెన చేరువైతే పూచే పువ్వుల్లా, తుమ్మెన చేరువైతే పూచే పువ్వుల్లా పొంగుతున్న బుగ్గల్లో ఆ పైన చంచలమైన చూపుల్లో ఏదో మహత్వం ఉంది అన్నాడు అతడు. ఇక్కడ మనం గమనించాల్సింది చంచలమైన చూపులు. సరే, బుగ్గలు సిగ్గుతో ఎర్రబడడం అవన్నీ అవన్నీ అతన్ని ఆకర్షించాయి. అంతకు మించి చంచలమయ్యే చూపులు బాగా ఇతనికి గాలం చేశాయి. తర్వాత ఇతనికి ఆశ్చర్యమైంది, నువ్వెక్కడా నేనెక్కడా, ఇంత సౌందర్య రసాల దేవతమైన నీవు నన్ను ఏ విధంగా అంగీకరించావు అడిగాడు. అతనికి ఎలాంటి మొహమాటం లేదు, అపార్థం లేదు. అన్ని విషయాలలో అందమైనవి ఎన్నుకునే నువ్వు, అన్ని విషయాలలో అందమైనవి ఎన్నుకునే నువ్వు ఎందుకు రాజీ పడ్డావు అన్నాడు అతడు. అంటే అప్పుడు ఆమె చెప్పిన జవాబు చాలా అద్భుతంగా ఉంది. స్పందన అందంలోనే ఉండదు సుమా, నాతో కలిసి నడిచినా కనురెప్పలతో కలిసి మాట్లాడే చూపులెందుకు అన్నది ఆమె. సో అందం అనేది కేవలం బాహ్యంగా కొలవదగింది కాదు, అది అంతర్నిహితం, మానసిక సౌందర్యం ఉంటుంది. నాతో కలిసి నడిచినా నా కనుచూపుల్లోకి చూపుల్లో చూపెట్టి చూడని అట్లాంటికంటే నీలో ఉన్న ఈ స్పందన అనేది నాకు చాలా అద్భుతంగా అనిపించింది, అందుకని నేను నిన్ను వలిచాను అని ఆమె చెప్పుకుంటుంది. సరే, ఇద్దరు చాలా చాలా గాఢమైన ప్రేమలో పడ్డారండి. వెంకటేశ్వర గారు పడేశారు, మీరే మీరే చెప్తారు. ప్రేమికులకు సందేశం ఇస్తున్నారు. ఏమని సందేశం ఇస్తున్నారు? వాళ్ళు అంటున్నారు, ఎర్రి ప్రేమికులారా, ప్రేమ కోసం బయటి లోకంలో వెతకడం మానుకోండి. బయటి లోకంలో వెతకండి అయ్యా వెర్రినాగులారా, వెర్రినాయకులారా. మరి ఎక్కడ వెతకాలి ప్రేమ కోసం అంటే, అలా వెతకడం ఎలాంటిదంటే, అది ఎట్లాంటిదంటే అది ఎలాంటిదంటే మీలోనే ఉన్న ఇంద్రధనుస్సును పట్టుకోవడం లాంటిది, హృదయంలోని హృదయంలోని బొమ్మను నీళ్ల మీద అచ్చివేయడం లాంటిది. చాలా అద్భుతంగా ఉంది. ఎక్కడైనా చప్పట్లు కొట్టాలనుకుంటే నిరభ్యంతరాలు కొట్టండి, నా కోసం కాదు, ఇది రాసిన కవి Boorla Venkateshwara సార్. మీకు ఎక్కడైనా బాగుందని అనిపిస్తే పట్వర్ధన్ సార్ పట్వర్ధన్ చప్పట్లు అవసరం లేదు, Boorla Venkateshwara కవిని మనం ప్రోత్సహించే ఉద్దేశంతో కొట్టుకోవచ్చు. ఇది నీళ్ల మీద హృదయంలో దాగిన బొమ్మ స్థిరంగా ఉంటుంది, అది చెదిరిపోయింది. దాన్ని తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి నీళ్ళ అలల మీద బొమ్మ వేసిన వాటర్ ప్రింట్లు ఎట్లా ఉంటాయి? కాబట్టి నాయనలారా, మీరు ప్రేమ కోసం ఎక్కడో వెతకండి వెతకండి అయ్యా అని ఆ ప్రేమికులు సందేశం ఇచ్చారు. అక్కడికి అది అయిపోయింది. ఇక పెళ్లి పెళ్లి చేసుకున్నారు. దుఃఖపడుతున్న వధువు చేతులను తన చేతుల్లోకి తీసుకొని
నాన్ వెజ్ చికెన్ నాన్ వెజ్ వచ్చిందా?